చాలా మందండి పొట్టలో నొప్పొస్తుంది. దానికి కారణాలు ఏంటని అడుగుతున్నారండి. మీకు పొట్టలో నొప్పికి చాలా కారణాలు ఉంటాయండి. మీకు పొట్టలో నొప్పి ఎక్కడొస్తుంది దాన్ని బట్టి కారణాలు మారిపోతూ ఉంటాయి. మీకు కనుక పొట్టలో నొప్పి కుడివైపు అప్పర్ అబ్డామెన్ ఈ పైన వస్తుందనుకోండి, దానికి కారణాలు ఏంటంటే మీకు గాల్బ్లాడర్లో రాళ్ళున్నా, లివర్ ఇన్ఫెక్షన్ ఉన్నా, లివర్లో సీమ్ పట్టేసినా, మీకు బైల్ డక్ట్ బ్లాకేజ్ ఉన్నా ఇక్కడ నొప్పి వస్తుంది. మీకు అప్పర్ మిడిల్ అబ్డామెన్ ఈ ఏరియాలో నొప్పి వస్తానండి, మీకు గ్యాస్ట్రైటిస్ ఉన్నా, హార్ట్ బర్న్ ఉన్నా, అల్సర్లు ఉన్నా, ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ ఉన్నా ఇక్కడ నొప్పి వస్తుంది. మీకు అప్పర్ లెఫ్ట్ అబ్డామెన్ ఎడమవైపు ఈ పై భాగంలో నొప్పి వస్తే మీకు స్టమక్ లో అల్సర్లు ఉన్నా, స్ప్లీన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్యాస్ ఉన్నా, ఇండైజెషన్ ఉన్నా ఇక్కడ నొప్పి వస్తుంది. మీకు మిడిల్ అబ్డామెన్ మన బొడ్డు చుట్టుపక్కల ఈ ఏరియాలో నొప్పి వస్తానండి, మీకు అపెండిసైటిస్ 24 గంటలు కడుపు నొప్పి ఉంటుంది కదండి, అది ఎర్లీ ఫేజ్ లో ఇక్కడ నొప్పి వస్తుందండి. ఇంకా చిన్న పేగులకి ఇన్ఫెక్షన్ ఉన్నా, మీకు అంబిలికల్ హెర్నియా ఉన్నా ఇక్కడ నొప్పి వస్తుంది. మీకు లోయర్ రైట్ అబ్డామెన్ ఎక్కడండి, మీకు కుడివైపున ఈ కింద ఇక్కడ నొప్పి వస్తే మీకు లోయర్ రైట్ అబ్డామెన్ అండి, కింద ఇక్కడ నొప్పి వస్తే అపెండిసైటిస్ అయి ఉండొచ్చండి, ఓవేరియన్ సిస్ట్ లో వస్తుంది, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, కిడ్నీలో రాళ్ళు ఉన్న వస్తుందండి. మీకు లోయర్ లెఫ్ట్ అబ్డామెన్ అంటే ఎడమవైపు కింద కనుక నొప్పి వస్తానండి, మోషన్ టైట్ అయినా, డైవర్టికులైటిస్ ఉన్నా, ఓవేరియన్ సిస్ట్ ఉన్నా, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉన్నా ఇక్కడ నొప్పి వస్తుంది. మీకు లోయర్ సెంట్రల్ అబ్డామెన్ అంటే బొడ్డు కింద సెంట్రల్ పార్ట్ లో నొప్పి వస్తానండి, మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా, మెన్సెస్ పెయిన్, మీకు పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్నా ఇక్కడ నొప్పి వస్తుందండి. ఇంకా కొంతమంది మాకు డాక్టర్ గారు పొట్టంతా నొప్పి వచ్చేస్తుంది, ఒక ఏరియా లేదు పొట్టంతా నొప్పి వచ్చేస్తుంది అని చెప్తారండి. దాన్ని జనరలైజ్ Abdominal pain అంటాం. అది దేంట్లో వస్తుందంటే మీకు ఇండైజెషన్ ఉన్నా, ఫుడ్ పాయిజనింగ్ అయినా, స్టమక్ ఫ్లూ ఉన్నా, ఐబిఎస్ ఉన్నా పొట్టంతా డిఫ్యూజ్ పెయిన్ వస్తుందండి. అయితే వీటికి ట్రీట్మెంట్ ఏంటి? మనం మీ పొట్టలో నొప్పి ఎందుకు వస్తుంది దానికి కారణం కనిపెట్టి ఆ కారణం ట్రీట్ చేస్తే మీ పొట్టలో నొప్పి మాయమైపోతుంది. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మీకు పొట్టలో నొప్పి తీవ్రంగా ఉన్నా, ఎక్కువ రోజులున్నా, పొట్టలో నొప్పితో పాటు జ్వరం ఉన్నా, వాంతులైనా, మీ కళ్ళు పసుపుగా ఉన్నా, మీ చర్మం పసుపుగా ఉన్నా, మీ మోషన్లో రక్తం పడుతున్నా, మీ యూరిన్లో రక్తం పడుతున్నా, మీకేమైనా దెబ్బ తగిలి తర్వాత మీ పొట్టలో నొప్పి వస్తున్నా, ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.